మంచినీళ్ళు ఎవరు చేశారా?
ఏ జర్రా బింది దాని కింద డబ్బా ఉంది తీరా.
ఉందా? మంచి పని, ఓపెన్ చేయి.
ఏ ఎవడన్నటువంటి అందరు వస్తున్నారని చెప్పి దాని కింద పెట్టావు.
దాని కింద పెట్టు.
ఏ దాని కింద పెట్టు. దెబ్బ కొట్టినప్పుడు గట్టిగానే ఉన్నావు, ఏడు నక్కినప్పుడే లూజ్ అవుతున్నావు. ఎందుకని కథ ఏమైంది?
టైం ఎంత అయింది?
4-5.
ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని సోదా వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సోదా మల్లికార్జునరావు గారు, సాంబశివరావు గారు, వారి యొక్క అల్లుడు సిద్ధి అనిల్ కుమార్ గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని బండారు సిద్ధార్థ గారు, MBBS MD వారి జ్ఞాపకార్థం బండారు తిలక్ గారు, గురజాల వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని సిటీ సీడ్స్ ఎండి యాగంటి వెంకటేశ్వర్లు గారు, వైవీఆర్ గారు,
ఏ బిందాంగ ఇద్దరు కూర్చో, మామూలు కదలకుండా.
ఆర్ఎం షేక్ సయ్యద్ బాబు గారు, distributors Padmaja seeds Gurazala proprietor Salvadi Srinivasarao గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని విఘ్నరాజ ఫెర్టిలైజర్స్ గురజాల ప్రొపరేటర్ నవలూరి పుల్లయ్య గారు. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని రండి.
వాళ్ళు వాటర్ అంటా ఉంటా అంట.
ఏం
బ్యాగులు ఉన్నాయి వాళ్ళ కాడ.
ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వట్టికొండ నరసింహారావు గారు కుమారుడు సైదే గారు పులిపాడు వారు. ఆరో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని కావూరి వెంకటేశ్వర్లు గారు, బుజ్జి గారు, సన్నాఫ్ మల్లయ్య గారు, శర్లగుడిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని శ్రీ అలేఖ దివ్య చైతన్య ఎర్త్ మూవర్స్ శర్లగుడిపాడు వేముల రామారావు గారు బహుకరిస్తున్నారు.
పాస్వర్డ్లు ఎట్ట మర్చిపోయినా. అబ్బాయిల పేర్లే పెడతా, పెద్దవాడి పేర్లు చిన్నవాడి పేర్లు.
ఏం పేరు?
Charan 970 పెడతా, లేదా మహీధర్ 970 పెడతా. ఆ రెండు సెట్ కాదు.
రావట్లేదుగా, కోడ్ రావాలా?
కావాలి
నెంబర్ ఇదేనా ఈ ఫోన్ది?
అదే
మరి ఎందుకని రావట్లే?
రాండి ఏం చెప్పాను.
ఈ మెయిన్ దీంట్లో ఉందా? కనక సుధాకర్ అని
కనకోసం దాకా అదే 9 దాని అదే దాని అదే ముందు వాళ్ళ లెక్కది కూడా ఉంది కదా, అది ఆమె పేరు ఉంటుంది, నీలావతి పేరు మీద ఉంటుంది.
ఉందా?
నా పేరు మీద ఉంది ఒకటే,
అది వద్దులే.
నల్లా లక్ష్మి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఒక నెంబరే ఉంది దాంట్లో. కానీ సెల్లు మార్చుకున్నాం ఇద్దరు, మాడవాళ్ళు నేను. ఆయన మీద నేను తీసుకున్నా, ఆయన నాది ఆమెకి ఇచ్చింది. ఎందుకంటే నాది 4G cell అది వరకు, ఈ అమ్మాయిది 5G అని తీసుకున్నా, నెట్ బాగోతుంది. ఒక నెల అయితే మార్చి సెల్లు ఒకరినొకరు మార్చుకున్నాం.
మరి మొన్న పోయిందన్నా ఫోన్ ఒకటి
ఆడపోయిందా ఆడ అక్కడ అడిగితే
ఎక్కడ అడిగితే, ఎక్కడ అడిగినా కానీ నేను నిన్న.
ఆ ఫోన్ వేరు, మళ్ళీ ఆ పోయిన ఫోన్ వేరు. అది పోయినాకనే
ఆహా. అదే వివోనో ఏదో ఫోన్ పోయిందంటున్నారు మరి.
మళ్ళీ నాకు 4G open cell అది దాంతో కొన్నా కొనసాగింది. అది బాగా రావట్లేదని మళ్ళీ మా వాడు తీసుకు 18 న్యూస్లో 24 న్యూస్లో రిపోర్టర్ చేస్తున్నా. అవి రెండు చేసుకుంటూ ఈ యూట్యూబ్ చేస్తున్నా.
ఇదే ఊరు
మేళచెరు.
ఏదన్నా ఇదే నాలుగు తెలంగాణ.
ఏయ్ సౌండ్ అని నేను వెనక్కి
నేల చెరువులు మాకు ఒక చుట్టాలు
ఎవరు
సలవాదులు మా నాయిల్ నాయిల్ డైరెక్ట్ గూగుల్లో పోయి పాస్వర్డ్ మారుస్తాను. చేయలే. చదువుతాలే. నేను ఇప్పుడే వచ్చింది మాచాల నుంచి, ఒక అరగంట అవుతుంది. పోయి బండి వేసుకొని వచ్చిన. ఏ పాస్వర్డ్ మార్పిస్తున్నాలే, ప్రైవేట్లో పడుతుంది. లైవ్ ఎత్తంటే ప్రైవేట్లో పడుతుంది.
ఇప్పుడు యూట్యూబ్లో లైవ్ దాంట్లో మారవైతే కాదు
ఓకే ఓకే
లైవ్ చేసుకున్నా అర్థం నిలువు అర్థమయ్యేది.
కొట్టు మరి. ఏం పేరు ఏమని పెట్టుకుంటాడా? ఏరా
ఇది దాన్ని డిలీట్ చేయి,
డిలీట్ చేసి పెట్టుకో. ఏం పెడతావాడా? ఏమని పెడతాడా?
ఏం చేసా? ఇదే ఇదే గురజాలలో ఎట్లా పందాలు
ఏమని పెట్టుకుంటున్నావు?
అట్లా పెట్టుకో, టైప్ చేయి.
అది పెట్టుకో.
తెలుగులో అద్దగా రాదా?
నీ ఇష్టం. తెలుగులో వచ్చాక నీది తెలియదు మాకేరక.
తెలుగు యాప్ ఏది నీ కాడ రావటానికి?
గురజాలలో గురజాలలో
సౌండ్ దగ్గర త్వరగా నేను అక్కడ ఇక్కడ కూర్చోబెట్టిన దొంగ. ఏం పెట్టినావు?
వాడికి ఆలోచింది గురజాలలో ఆట లైవ్ చేస్తాం.
ఎంత తెలుగు యాప్ ఆడేది నీ కాడ రావటానికి?
తెలుగు ఉంది, ఇదిగో తెలుగు భారతదేశం. నేను రోజు వార్తలు చేసేవాడినేగా.
నాకు
గురజాలలో ఆడే ప్లేయర్.
అది రాదు కానీ
పేరు కూడా
ఒక రౌండ్ రెండు రౌండ్లు పోతే అటు నుంచి వస్తే అప్పుడు పోయొచ్చు.
ఏనెవరు చేతులు కట్టుకొని పోతారు.
అంటే తిరుగుతా ఉంటుంది.
ఏం పని వాళ్ళకి?
250 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో BNR BULLS భతూల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ జతతో ఈ విభాగంలోనే ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఎయిర్టెల్ ఎవరు జియోలో ఉన్నా, జియోలో ఎయిర్టెల్ మారింది, నెట్ రావట్లేదు.
బాబాయ్ కొంచెం జరగాల.
జరగాలి జరగాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పోతాను తెచ్చుకోపో.
బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. BNR BULLS భతూల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
కొంచెం పక్కన బాబాయ్, మీ గ్రూప్ వాళ్ళు షేర్ చేసుకోదాన్ని.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నొక్కు తొందరగా.
బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదే కదా.
అప్పుడే ఒకళ్ళు వచ్చారు చూసుకో. రైటా?
నిన్న ఎక్కడ రాలేదు.
BNR BULLS భతూల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
Thank you
అన్నా చెప్పు, నాకు కాదు.
అన్నా, thank you అన్నా.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
లే.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
Thanks అన్న.
BNR BULLS భతూల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వచ్చింది మాట్లాడినాక వీడియో ఆన్ చేసి నాకు ఒక 30 సెకండ్లు వీడియో తీసుకుంటా వాట్సాప్.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. BNR BULLS భతూల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భతూల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇది ఆఫ్ చేసి నాకు షేర్ చేయది.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో BNR BULLS భతూల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒకళ్ళు పెరిగారుగా.
BNR BULLS భతూల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అమ్మ సొట్టవడే కాల్చి సొట్టాఫ
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఏడో స్థానానికి కూడా ఇంకా ఎనికాను.
BNR BULLS భతూల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది కింద అంచు దొంగల పెడతా తలకాయ.
బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో BNR BULLS భతూల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ అయ్యా అన్నలో కొద్ది జరగాల అందరూ. బాబాయ్ కొద్ది జరగవా?
BNR BULLS భతూల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏనుకొట్టు కొంచెం ఏందని.
అదే ఏమన్నా
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
నేను నాలుగు కూడా ఆర్కి ఫస్ట్ వచ్చింది.
అట్లేండి అట్లేండి.
నీ చూడు వాళ్ళు కూడా అందరితో మంచి
వీళ్ళు అట్లా ఎతికి కొట్టిస్తాను నాతోటి.
మరి ఫేమస్
నిన్న ఆర్కే వాళ్ళతో కొట్టించాను అది ఫస్ట్.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వీడియోలో గుర్తిస్తే ఇద్దరు పేరు ఉంటుందిగా. నువ్వు అప్పుడు ఆర్కే కావాలన్నావు, అయినా రాపాయా.
7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈసారి కుదిరింది. ఇప్పుడు దొరికింది అది.
BNR BULLS భక్తుల శ్రీనివాసరావు గారు నవులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత రావాలి.
ఈ లాగట్ల ఈ లాగట్ల
వారి జత రెడీగా ఉన్నాయి. ఆ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
నిన్నాడు ప్రేమ గారు ఫోన్ చేసిందా? అదే ప్రేమ ఏమో నా చేసి ఇప్పుడు అప్పుడు మా ఇద్దరు వెళ్ళాను చూడు, నువ్వు కారు నేను అని చెప్పి చేస్తే ఇప్పుడే ఇప్పుడు వెళ్తాను.
వాడు ఏడన్నా ఏడన్నా అంటే విషయం చెప్పదు. విషయం చెప్పకపోతే
నా చేసి చేస్తే ఇప్పుడే ఆఫీసర్కి వెళ్తాము, నేను కలిసి మాడగలు పోతాను అని చెప్పి.
BNR BULLS భక్తుల శ్రీనివాసరావు గారు నవలూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
నా కొద్దిగా వెనక్కి వస్తారా?
రండి మనీ.
3 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఏమైంది?
1 నిమిషము 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
వాళ్ళు రిజిస్ట్రేషన్కి వెళ్ళారు. నేను అడిగింది ఆడ శివన్ వాళ్ళ అబ్బాయి వచ్చిందిలే అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ పోయింది. మ్యారేజ్ వాళ్ళే కానీ రిజిస్ట్రేషన్.
2 నిమిషములు ఉన్నది.
ఎవరు గ్రీన్ కలర్
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కియా కార్.
7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. BNR BULLS భతూల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవును.
ఒక్క నిమిషము ఉన్నది. నువ్వు ఆగయ్యా, కోట్లను ఆగాలి. 30 సెకండ్లు ఉన్నది.
కదా జరిగే పక్క జరిగే.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. భతూల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
ఏ ఛానల్?
Charan Ongole gitthalu.
మొత్తం 10 మంది వచ్చారు
ఆరుగురున్నాం అన్న. ఫస్ట్ రోజు 8 మంది 9 మంది వచ్చారు.
దగ్గర.
ఒక ఆయన వెళ్ళిపోయాడు. మొన్న ఒక ఆయన వెళ్ళిండు, నిన్న ఒక ఆయన పోయాడు.
ఏమన్నారు అమౌంట్?
ఓన్లీ ఫుడ్ టోకెన్లు ఫుడ్ టోకెన్స్ ఇస్తారు.
మీరు
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో BNR BULLS భత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము
అదే వ్యూస్ అంటే సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉండాలి అంటే ఎక్కువ సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉండాలి కదా.
దేనికన్నా చూస్తారు మామూలుగా.
3084 అడుగులు.
అదేలే.
రాబోయే జతతో ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే.